దర్శి మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన దర్శి పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
రహదారి ప్రమాదాల నివారణకు దొనకొండ పోలీసులు నడుంబిగించారు. ఎస్ఐ త్యాగరాజు ఆధ్వర్యంలో దొనకొండ బైపాస్ రోడ్లో గల కేజీబీవీ పాఠశాల సమీపంలోని రోడ్డుకి ఇరువైపులా ముళ్ల పొదలను జేసీబీ సాయంతో తొలగింపజేయడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.